అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్ లో ఎంవీఆర్పీఎస్ జిల్లా ముఖ్య నేతల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంవీఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు బోయ పులికొండన్న, రాయలసీమ ఇన్ఛార్జ్ బోయ సాంబశివ మాట్లాడుతూ పాలక పార్టీలు అరవై ఏడేళ్లుగా వాల్మీకులను నమ్మించి మోసం చేస్తున్నారని, ఇప్పుడైనా రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల పదిహేడులో అసెంబ్లీలో తీర్మానం చేసిన తీర్మానాన్ని కేబినెట్ లో చర్చించి కేంద్ర పెద్దలతో మాట్లాడి పార్లమెంటులో పెట్టించి వాల్మీకుల చిరకాల కోరిక తీర్చాలని అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడిచినా ముఖ్యమంత్రి వాల్మీకుల తీర్మానం గురించి మాట్లాడకపోవడం బాధాకరమని తెలిపారు. అందుకే వాల్మీకి కుల అభ్యర్థులుగా గెలిచిన అన్ని పార్టీల ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, కార్పొరేషన్ జిల్లా చైర్మన్లు అందరూ కలిసి ముఖ్యమంత్రితో మాట్లాడి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ తీర్మానాన్ని పార్లమెంటులో ఆమోదం పొందేలా కృషి చేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని కోరారు.
పడుతున్నటువంటి స్థితిగతుల పైన వాల్మీకులు భవిష్యత్తులో ఏ ఇబ్బందులు పడతామో అనే ప్రతి ఒక్క విషయం కూడా క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా మాకు చేసినటువంటి ఈ అన్యాయాన్ని ఏదో ఒక రూపంలో, ఉద్యమం రూపంలో కావచ్చు, నిరాహారదీక్ష రూపంలో కావచ్చు, ధర్నా రూపంలో కావచ్చు, మెమరాండం రూపంలో కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీకు తెలిసే విధంగా మేము వాల్మీకులందరం కూడా చేస్తూనే ఉన్నాం. మీరు దాదాపుగా ప్రతి ఒక్క పార్టీ మారుతూ ఉన్నాయి. మా ఎస్టీ అంశం పైన ప్రతి ఒక్కరూ మాకు ఆ భరోసా ఇవ్వ భరోసా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఏ పార్టీ కూడా ఇంతవరకు స్పష్టత ఇవ్వలేకపోతుంది. దాదాపుగా సత్యపాల్ కమిటీ కావచ్చు, కారం శివాజీ కమిటీ కావచ్చు, ఈ మొన్న జరిగినటువంటి ఏకసభ కమిషన్ కావచ్చు, అన్ని కమిషన్లు వేస్తున్నారు. కానీ ఏ కమిషన్ ఎక్కడ ఉందో కూడా ఇంతవరకు తెలియదు. ఈ ప్రభుత్వాలన్నీ మారుతూ ఉన్నాయి. ఒకటి వైసీపీ ప్రభుత్వం, ఒకటి రెండోది తెలుగుదేశం ప్రభుత్వం, మూడోది బీజేపీ ప్రభుత్వం, నాలుగోది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రభుత్వం వస్తుంది, ఒక కమిషన్ ఏర్పాటు చేస్తుంది. వాల్మీకి స్థితిగతులు మేము మారుస్తామని బహిరంగ సభల్లో కావచ్చు, ఎక్కడ ఏదైనా పబ్లిక్ మీటింగ్లో కావచ్చు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ చెప్పిన గంట లోపలే మర్చిపోయి వాల్మీకులు అనేవాళ్ళు మూర్ఖులు, వాల్మీకులు అనే వాళ్ళకి సబ్జెక్ట్ లేదు, వాల్మీకులు దీనిపైన పోరాటం చేయరు అని మీరు భావిస్తున్నారేమో. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమము జరుగుతుందో మీకే తెలియజేస్తాము. అదేవిధంగా దాదాపుగా రాయలసీమలో మా వాల్మీకులు ఒక ఎంపీ గారు కావచ్చు, ముగ్గురు ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. వీరందరూ కూడా ఉద్యమం వైపు నడవకపోతే వారి ఇంటి ముందైనా సరే, లేదంటే వారి ఆఫీసు ముందరైనా సరే నడి రోడ్డు మీద నిలదీసే కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా పదిహేడో తారీఖున మేము ఏదైతే కార్యక్రమం నిర్ణయించుకుంటున్నామో ఆ కార్యక్రమంలో మీకు నిజమైన వాల్మీకులైతే, నిజమైన వాల్మీకి బిడ్డలైతే, మీరు బోయేవాళ్ళు అయితే మా కార్యక్రమంలో మీరు పాల్గొనండి. మేము నడి రోడ్డు మీద నిల్చుంటే మీరు నిల్చుండండి, మేము దీక్ష చేస్తే మీరు దీక్ష చేయండి. మీరు మా వాల్మీకి ఓట్లతో మా వాల్మీకులందరినీ ఉపయోగించుకునే ఈరోజు మీరు గద్దెనెక్కారు. ఇలాంటి గద్దెనెక్కిన వారందరూ కూడా మేము కష్టపడుతూ ఉన్నాం, మేము ఉద్యమాలు చేస్తున్నాం, పాదయాత్రలు చేస్తున్నాం, దీక్షలు చేస్తున్నాం. ఇలాంటి దీక్షలు చేస్తుంటే ఆ దీక్షకు మద్దతుగా ఎమ్మెల్యేలు ఎంపీలు కదిలి వచ్చి సోదరా మేమున్నాం, మేము కూడా వాల్మీకి కులంలో పుట్టాం, మీతో పాటు నడుస్తామని ఏ ఒక్క నాయకుడైనా చెప్తున్నారా అంటే చెప్పనే చెప్పలేదు. అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో దాదాపుగా నాలుగు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఐదో సంవత్సరంలో అడుగుపెట్టే ముందరగా సత్యపాల్ కమిటీ, కారం శివాజీ కమిటీ ఒక నివేదిక తీసుకొని కేంద్రానికి ఫైలు పంపించడం జరిగింది. అది పంపించిన పది రోజుల్లోనే పది తప్పుదారులు ఉన్నాయని కేంద్రము ఫైల్ వెనక్కి పంపిస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ కమిషన్ అక్కడే నిలిచిపోవడం జరిగింది. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా ఏకసభ్య కమిషన్ వేయడము, లాస్ట్ నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత ఏకసభ్య కమిషన్ వేయడము, నాలుగు జిల్లాలకు పైన మేము వాల్మీకులకి న్యాయం చేస్తామని చెప్పడము, ఈ విధంగా ప్రతి ఒక్క నాయకుడు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం జనసేన పార్టీ నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఆయన కూడా కొచ్చేరులో మీటింగ్లో వాల్మీకి బోయలందరినీ కూడా ఎస్టీలుగా చేస్తారని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి, ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వంలో వాల్మీకులు అత్యధిక జనాభా కలిగినటువంటి రాయలసీమలో నలభై ఐదు లక్షల మంది బోయలు ఉన్నారు. ఈ రోజు వాల్మీకులు ఎక్కువ మంది గెలిచారు. వీళ్ళందరూ తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడి మా సమస్యను త్రుటిలో తుంచాల్సిన విషయము ఈ రోజు ఇట్లే సాగనింపుకుంటూ పోతారా? ఎన్నాళ్ళు ఈ విధంగా మోసం చేస్తారు? మేము మోసపోవడానికి మేము సిద్ధంగా లేము. అరవై ఏడు సంవత్సరాల నుంచి మా ఒక తరం అంతా పోయింది, ఇప్పుడు రెండో తరం యువకులమంతా వచ్చాము ఉద్యమం చేయడానికి. మేము వారంత ఓపికే లేదు, వారంత సహనము లేదు. మా ఉద్యమం ఒకటే, స్ట్రైట్ ఫార్వర్డ్గా మీరు చేస్తారా చేయరా? చేయకపోతే ఈ కులంలో నుంచి మీరు పక్కన కదలండి, మీ కులంతో గెలిచినటువంటి ఓట్లతో ఎమ్మెల్యేలు మీరు రాజీనామా చేయండి, చేసి పక్కనకు వెళ్ళండి అని చెప్పి స్పష్టత స్పష్టంగా మేము తెలియజేయడం జరుగుతుంది. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
పేరు బోయ పులికొండన్న, మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఇవాళ అనంతపురంలో ఎంవీఆర్పిఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత రెండు ప్రభుత్వాలు కూడా, అటు పోయిన ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వం కానీ, వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశాన్ని అసెంబ్లీలో రెండు కూడా తీర్మానం చేయడం జరిగింది. కానీ రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు ఆ రోజు తీర్మానం చేసి కేంద్రానికి ఆ తీర్మాన కాపీని పంపడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఒకసారి రిటర్న్ రావడం జరిగింది. దాంట్లో సవరణ చేసి పంపించినప్పటికి కూడా మళ్ళీ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఆ టైంలో రావటం, ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో మళ్ళీ అది ఒక కొలిక్కి రాకుండా అట్లనే ఆగిపోయింది. కానీ గతంలో మళ్ళీ వచ్చిన కొత్త ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల వాల్మీకులను ఎస్టీలుగా పునరుద్ధరించాలని చెప్పి ఆయన కూడా ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపడం జరిగింది.
కానీ అది కూడా మరి ఆ ఆచరణకు నోచుకోకపోవడం, ఆ తర్వాత అది అట్లే ఉండిపోవడం, మళ్ళీ ప్రభుత్వం మారడం, ఇప్పుడు ఉన్నటువంటి రెండు వేల పదిహేడు ఏదైతే డిసెంబర్లో చేసినటువంటి తీర్మానంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు మళ్ళీ అధికారంలోకి రావడంతో మేమేమంటున్నామంటే, ఆ రోజు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, నేను గతంలో తీర్మానం చేసి పంపించడం జరిగింది, ఇప్పుడు మళ్ళీ నేను రాగానే కేంద్ర ప్రభుత్వ పెద్దలతో చర్చించి పార్లమెంటులో పెట్టి ఆమోదం పొందేలా చర్య తీసుకుంటా అని చెప్పి చెప్పాడు. కానీ ఇప్పటికి ఎనిమిది నెలలు గడిచినప్పటికి కూడా ఆ అంశాన్ని ఎక్కడా ప్రస్తావించడం లేదు. అక్కడక్కడ మా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు పార్లమెంట్లో మాట్లాడడం, ఆ తర్వాత అసెంబ్లీలో కాలువ శ్రీనివాస్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఈ మధ్య చీఫ్ సెక్రటరీని కలిసి ఒక లెటర్ను రాసిస్తూ ఇది కేంద్రానికి పంపడం జరిగింది అని చెప్పడం జరిగింది. కానీ మేమేమంటున్నామంటే, ఈ రాజకీయ ఇరు పార్టీలో ఉన్నటువంటి వాల్మీకి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, జెడ్పీ చైర్మన్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఈ మా సమస్యని ఖచ్చితంగా త్వరితగతిన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి చర్చించి పార్లమెంటులో ఆమోదం పొందేలా చర్యలు తీసుకోమని చెప్పి కోరుతూ, రేపు ఈ నెల పదిహేడవ తారీఖున ఒక భారీ ఉద్యమాన్ని అనంతపూర్ జిల్లాలో చేయాలనే ఓ సంకల్పంతో ఇవాళ నిర్ణయం తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి ఒకటే, మేము ఎప్పుడు ప్రభుత్వాలకి మేము వ్యతిరేకంగా ఎక్కడ మేము చేయటం లేదు. మా డిమాండ్ ఒకటే, మా పిల్లలు బాగుపడాలి. అరవై ఏడు సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. మీరంతా కూడా అసెంబ్లీలో తీర్మానం చేశారు. తీర్మానం చేసినప్పటికీ కూడా కేంద్రంతో మాట్లాడి ఎందుకు చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు? ఇప్పుడు ఏముంది, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మలాగా ఉంది కాబట్టి, ముఖ్యమంత్రి గారు ఏది చెప్తే కేంద్రం చేసేదానికి సిద్ధంగా ఉంది కాబట్టి, ఇదేనే సరైన సమయం కాబట్టి వాల్మీకులకి ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా మాకు నెరవేర్చమని చెప్పి, మా జీవితాల్లో వెలుగు నింపమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రిని వినయంగా మేము వేడుకుంటా ఉన్నాం. ఇది చేయకపోతే మాత్రం భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకునేదానికి మేము కూడా తిరగబడటానికి కూడా సిద్ధమవుతామని చెప్పి, అది ఆ పరిస్థితి రాకుండా ఈ ప్రభుత్వం సానుకూలంగా మాకు నిర్ణయం ప్రకటిస్తారనే ఉద్దేశంతో మేము ఈ విధంగా రేపు పదిహేడు తారీఖున ఈ ప్రభుత్వానికి ఒక సూచన ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు చేయాలని చెప్పి నిర్ణయం ఈరోజే తీసుకోవడం జరిగింది. అది ఖచ్చితంగా తీసి తీరుతాం. ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఇదే ఎత్తున మేము ఉద్యమాన్ని లేవనెత్తడానికి సిద్ధమవుతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.